హలో అండి, అందరు ఎలా ఉన్నారు? సీన్ చూస్తే కొంత అర్థమైపోయి ఉంటుంది, తమ్నైల్లో కూడా సగం అర్థమైపోయి ఉంటుంది. మనం ఎక్కడున్నాం అర్థమవుతుందా? గోల్డ్ స్క్వేర్, దుబాయ్లో గోల్డ్ స్క్వేర్ అని మొత్తం ఒక కోటిలో, హైదరాబాద్ కోటిలో ఉండేటువంటి గల్లీలాగా ఉంటుంది. పెద్ద గల్లీ, కొన్ని వేల షాపులు ఉంటాయి ఇక్కడ. ఓన్లీ గోల్డ్ అమ్మే వాళ్ళే. ఇంకా మనం గల్లీలో వెళ్తూ ఉంటే పిలుస్తూ ఉంటారు, బ్రదర్ ఇక్కడ రండి ఇక్కడ రండి అనేది చిల్లర దుకాణంలో పిలిచినట్టు పిలుస్తుంటారు. చూద్దాం వెళ్ళి లోపల ఒక్క గోల్డ్ ఒక్క గోల్డ్ షాప్ రెండు మొత్తం చూపించడానికి ట్రై చేస్తాం. మీకు కనబడుతుంది వెనకాల మొత్తం మొత్తం గల్లీ మొత్తం అవే, ఒక్కటి కూడా కిరాణా షాప్లో అదో ఏదో ఉండవు, ప్రతిదీ గోల్డ్ షాప్లో. ఎంతసేపు మనం ఒక హాఫ్ కిలోమీటర్ నడిచినా కిలోమీటర్ నడిచినా మొత్తం అదే అదే కనిపిస్తుంటుంది. ఇక్కడ చూడండి, చూపిస్తాం మీకు ఒకటి. ఇక్కడ చూడండి ఇంకా ఎన్ని ఉన్నాయో. ఈ గల్లీలో మనం ఎంత దూరం పోయినా అన్ని గోల్డ్ షాపులు వస్తూనే ఉంటాయి. అది ఇక్కడ చూడండి మళ్ళీ చాక్లెట్ షాపులు. మనం షాపింగ్ రావాలంటే మనకి హైదరాబాద్లో కోటి టైప్ ఇది మెయిన్ గోల్డ్, దాని తర్వాత అన్ని చిన్న చిన్నవి కూడా దొరుకుతాయి. మొత్తం టూరిస్టులు కంపల్సరీ ఇక్కడికి వచ్చి తిరిగిపోతారు. ఎంతమంది కొంటారో ఎంతమంది కొనరో, ఎంతమంది దేశ వేరే వాళ్ళ దేశానికి తీసుకోవడానికి పర్మిషన్ ఉంటుందో ఉండదో, కానీ వచ్చి అయితే తిరిగిపోతారు. టూరిస్ట్ గైడ్లు తీసుకొచ్చేసి మొత్తం ఇక్కడ ఒకసారి ఎక్స్ప్లోర్ చేసుకొని తీపించుకెళ్తారు, చూపించుకొని వెళ్తారు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మన వెనకాల వస్తారు చూడండి ఒక బ్యాచ్, అట్లా ఒక జెండా పెట్టుకుంటారు. ఇట్లా ఈ బ్యాచ్ అంతా ఒక బ్యాచ్, ఆ పైన ఒక జెండా లాగా పెట్టుకున్నారు చూడండి. ఆ జెండా పట్టుకు ఆ జెండా పట్టుకుని ఒక అతను వెళ్తుంటాడు, దాని వెనకాల మిగతా వాళ్ళంతా నడుచుకుంటూ వెళ్ళాలి. ఓ ట్వంటీ థర్టీ మెంబర్స్ తీసుకుని ఇంకా వచ్చేస్తారు ఓ ట్రిప్ లాగా, అన్నీ చూపించుకొని తీసుకెళ్తారు, ఓ ప్యాకేజ్ లాగా తీసుకెళ్ళి. ఈ గోల్డ్ సూక్ పక్కనే ఒక నది వస్తుంది. ఆ నది దాటగానే మళ్ళీ మనకు మీనా బజార్. మీనా బజార్ అంటే కొంచెం మనకు నచ్చేలాంటి జ్యువెలర్స్ ఉంటాయి. అది ఇక్కడైతే గోల్డ్ సూక్లోనేమో అంత పెద్దగా కొంచెం మన వాళ్ళకి నచ్చవు, ఒక కమ్యూనిటీకే నచ్చేలాగా ఉంటాయి.
ఆ కమ్యూనిటీ పేరు తీయకుండా చెప్తున్నా, ఆ కమ్యూనిటీ ఒక కమ్యూనిటీకి నచ్చేలాగే ఉంటాయి. అంటే మొత్తం పచ్చ పచ్చగా ఉంటాయి.
बर्तन ही बर्तन मिलेंगे आपको।
అవి స్టోన్స్ కానీ అవి కూడా ఉండవు పెద్దగా. అంటే ఒక డిజైనర్ వేర్ లాగా ఉండవు. బంగారు అంటే బంగారు, పచ్చగా ఉండాలి అన్నట్టుంటాయి. వెనకాల మీకు కనిపిస్తుంది కదా, ఆ రింగ్ వచ్చేసి వరల్డ్ బిగ్గెస్ట్ రింగ్. ఇంతకంటే పెద్ద రింగ్ లేదు వరల్డ్ మొత్తం మీద. దీనికి వచ్చేసి గిన్నీస్ రికార్డు కూడా ఉంది, అది మీకు అటు తిరిగి చూపిస్తా. ఇది ఇది గోల్డ్ రింగ్, ఇది దీనికి వరల్డ్ గిన్నీస్ రికార్డు కూడా వచ్చింది. అది చూడండి, Guinness record, world's biggest ring అని చెప్పేసి ఒక గిన్నీస్ రికార్డు కూడా ఉంది ఈ రింగ్ పైన.
It's the heaviest gold ring in Hollywood.
Gold watches, diamond watches and gold watches, gold కళ్ళ జోళ్ళు, స్పెట్స్ కూడా gold, frames, gold phone covers. ఇంకా ఇక్కడ మిస్ అవుతుంది ఎందుకు, ఒక గోల్డ్ పెన్నులు కూడా ఉన్నాయి ఇక్కడ. గోల్డ్ పెన్నులు, గోల్డ్ కీ చైన్లు, ఇంకా గోల్డ్ చెప్పులు ఒకటి మిస్ అవుతున్నాయి. అవి కూడా ఎక్కడైనా కవర్ అయితే చూద్దాం. ఇక్కడ గోల్డ్వి మిస్ అయినవి ఏమి లేవు, ఒక్క గోల్డ్ చెప్పులు ఒకటే మిస్ అవుతున్నాయి. అవి కూడా ఎక్కడైనా దొరికితే కవర్ చేయడానికి ట్రై చేద్దాం. ఏమేమి చూపించాను ఇప్పటిదాకా? గోల్డ్ చెప్పులు, గోల్డ్ ఇవి గాజులు, గోల్డ్ గాజులు కామన్లే, గోల్డ్ చెప్పులు, gold watch cover, phone cover, watches, rings, gold specs, diamond watches, మొత్తం గోల్డ్ చూడండి. చాలా వీడియోలో చూసి ఉంటారు మేబీ. పోలా అదిరిపోలా.
కాకపోతే ఇక్కడ మన నేను ఇంతమంది నుంచి చూస్తున్నా, ఏమైనా మంచి షాపు దొరుకుద్దేమో కొంచెం తీసుకుందాం. గల్లీ మొత్తం కూడా చూడండి గోల్డ్ పద్ధతిలోనే. ఆ పందిరి గోల్డ్ కలరే, ఈ ఈ చిన్న చిన్న డస్ట్బిన్ లాంటివి గోల్డ్ కలరే, స్టూల్స్ గోల్డ్ కలరే, గల్లీ గల్లీ మొత్తం గోల్డ్ కలరే. ఎటు చూసినా, లెఫ్ట్ చూసినా రైట్ సైడ్ చూసినా, పక్కన గల్లీలు చూసినా కూడా అవే. దీన్ని గోల్డ్ స్క్వేర్ అంటారు. దీని పక్కన ఇంకో దగ్గర ఇంకో షాప్ ఉంటుంది. ఏం షాప్ అంటే అదంతా అదొక గల్లీ. ఆ గల్లీ మొత్తం మీనా బజార్ అంటారు. గోల్డ్ స్క్వేర్కి మీనా బజార్కి మనకి ఆల్మోస్ట్ అంతా ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది డిఫరెన్స్. అన్ని జిగేలు జిగేలు అంటున్నాయా. వస్తే మాత్రం కనీ కనీసం తని తనివి తీర చూడటానికన్నా రావాలి ఇక్కడ. ఇది పోయినసారి మన మన యాక్ట్ మన ఒక యూట్యూబర్ ఒక లేడీ కూడా వచ్చి వీడియో తీసుకుంది. ఇదంతా ఈ బట్టలు వేసుకుని మరి వీడియో తీసుకుంది.
దీనికి ఎక్కడ ఈ రోలక్స్లు ఒక్కటే ఆరు గ్రాములు ఇది ఇంకా నాలుగు రెట్లు ఉన్నాయి, రెండు తులాలు.
అసలు ఒక షాప్ కాదు, ఇంకా ఏ షాప్ చూసినా అంతే. ఇంకా ఎక్కడ కూడా చూడండి, ఇక్కడికి అక్కడికి గోల్డ్లో డిఫరెన్స్ వచ్చేసి గట్టిగా ఒక సెవెన్ ఎయిట్ థౌజండ్ ఉంది అంతే. ఒక తులంకి సెవెన్ ఎయిట్ థౌజండ్. మళ్ళీ ఇంకోటి మీరు గమనించాల్సింది, ఎవరన్నా గోల్డ్ స్క్వేర్ కనుక వస్తే గోల్డ్ స్క్వేర్లో అంతా ట్వంటీ వన్ క్యారెట్స్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ మీరు ట్వంటీ టూ క్యారెట్స్ అని వాళ్ళు చెప్పినా నమ్మద్దు. ఈ వీడియో లేడీస్ చూడాలి, వాళ్ళకు రెండు కళ్ళు సరిపోవు.
ఇంకోటి మళ్ళీ ఇక్కడ ఏదో కూరగాయల దుకాణంలో పిలిచినట్టు పిలుస్తూ ఉంటారు. మామూలు మన బంగారు షాపులు అంటే డీసెంట్గా ఉంటాయి కదా మన దగ్గర, ఇక్కడ కూడా డీసెంటే. కాకపోతే ఇన్ని దుకాణాలు ఉండటం వల్ల ఒకరినొకరు పిలుస్తూ ఉంటారు. వాళ్ళు బట్టల కొట్లలో, కిరాణా షాపు దగ్గర ఇంకెక్కడో పిలుస్తుంటారు కదా ఆటో వాళ్ళు, ట్యాక్సీ వాళ్ళు. అట్లా ఇక్కడ బంగారు కొట్టు దగ్గర సార్ మా మా షాప్కి రండి సార్, మా షాప్కి రండి సార్ అంటూ ఉంటారు. ఎంజాయ్ ఎంజాయ్ కాసేపు వీడియోలో అన్నా చూసుకోండి, రియల్గా కొనలేకపోయినా. రియల్గా ఒకటి రెండు తులాలు కొనగలుగుతాం కానీ ఇన్ని అయితే కొనలేముగా. గల్లీ మొత్తం అయ్యి ఇంకా ఎన్ని షాపులు పోయినా బంగారు బంగారు బంగారు. ఎన్ని గల్లీ మొత్తం తిరిగినా మీరు కళ్ళు తిరిగే కళ్ళు తిరిగిపోతాయి. ఓ పది లారీలు తీసుకొచ్చినా కూడా అయిపోతాయి మీ బంగారు, అంతగానే ఉంటుంది ఇక్కడ. అన్ని గోల్డ్ షాపులే, గోల్డ్ డైమండ్ సిల్వర్ కూడా లేవు, వెండి షాపులు కూడా లేవు మధ్యలో. అన్నీ గోల్డ్ సిల్వర్ గోల్డ్ డైమండ్స్. కానీ క్వాలిటీ గురించి గమనించండి, ట్వంటీ వన్ క్యారెట్సే దొరుకుతాయి, ట్వంటీ టూ క్యారెట్స్ దొరకదు. ఒకవేళ వాళ్ళు ట్వంటీ టూ క్యారెట్స్ అన్నా కూడా నమ్మద్దు, బాగా నోటీస్ చేసుకోండి. మళ్ళీ మీనా బజార్లో ఓకే, మళ్ళీ ఇక్కడ మనలాగా ఇక్కడ చెక్కింగ్ లాగా కూడా చేసి చెప్పరు. ఇక్కడ మన దగ్గర మన దగ్గర గోల్డ్ షాపుల్లో అవి ఉంటాయి కదా, ఇక్కడ అవి కూడా ఉండవు. చెక్కింగ్ మిషన్ లాగా మిషన్లో పెట్టి మాకు ఒకసారి చెక్ చేయించండి అంటే చూపించరు, నమ్మి కొనాల్సిందే. అఫ్కోర్స్ ఇక్కడ ఇక్కడ చాలా తక్కువ ఏది మోసం చేయటం, కానీ కానీ చూపినైతే చూపించరు. కానీ వీళ్ళు చెప్పడమే ట్వంటీ వన్ క్యారెట్స్, మనం అది ట్వంటీ టూ క్యారెట్స్ అని మాత్రం కొనుక్కోవద్దు. ఇంకా అలాంటివి వస్తే చూపిద్దాం అనుకుంటే పెద్ద పెద్ద రాలేదే, ఇక్కడున్నాయి ఆయన చూపిస్తా. సెక్షన్స్ చూడండి ఎన్ని ఉంటాయో, కొన్ని వందల వేల టాప్లు, రింగులు. ఇక్కడికి వస్తే చాలు పంట పండిపోద్ది. సెలక్షన్ అవ్వని ఐటమ్ అనేది ఉండదు. కంపల్సరీ ఇక్కడికి వస్తే సెలక్షన్ అయిపోవాల్సిందే. నింపేసి పెట్టుంటారు, ఒక్కదానికి కూడా షట్టర్ కానీ సెక్యూరిటీ కానీ ఏమీ లేవు.
ఇంత జిగేలు జిగేలు. వీళ్ళ వీటిల్లో కొనే వాళ్ళకంటే వీడియోలు తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మరి ఇవన్నీ కొనటానికి ఎవరు కొంటారులే, కానీ ఇవన్నీ ఇంత పెద్ద ఎవరు కొనలేరు. ఎవరో ఇంకా సేట్లు, అరబ్ అరపతులు వాళ్ళు కొనాల్సిందే. ఇప్పుడు ఈ నది దగ్గరకు వచ్చాను. ఈ నది దాటితే ఇక్కడ వన్ దినం తీసుకుంటారు నది దాటానికి. నది దాటగానే మనకి మీనా బజార్ వస్తుంది. కంపల్సరీ జీబ్రా లైన్, ఎవరైనా కానీ జీబ్రా లైన్ మీద నడవాల్సిందే. ఆ బస్సెస్ కూడా చూడండి, ఆ వెహికల్స్ అయితే ఏమున్నాయో అన్ని జీబ్రా లైన్కి, ఆ లైన్ స్టాప్ లైన్ కంటే కూడా చాలా వెనక ఆగుతాయి. సిస్టమ్ అంటే సిస్టమ్ ఇక్కడ అంతే. ఒక్కడ కూడా హారం కొట్టాడు, నువ్వు ఎంతసేపు అయినా నడువు, హారం కొట్టడే ఉండదు. ఇప్పుడు నేను రెడ్లో నడుస్తున్నా, పొరపాటున వీడియో తీసుకుంటే వచ్చేప్పటికి రెడ్ పడింది, అయినా కూడా బోరు వాళ్ళు. పబ్లిక్ క్రాసింగ్ అయిపోయిన తర్వాతనే పబ్లిక్ మెయిన్ ప్రయారిటీ. ఇది ఎవరు చెప్పేది ఏమి ఉండదు, సిస్టమ్ అలా ఏర్పడిపోయింది. అవతలకి దాటగానే ఇప్పుడు అటువైపు వెళ్ళగానే మనకు మీనా బజార్ వస్తుంది, అది కూడా చూపిస్తాను మీకు నేను. అరే సన్సెట్ అయిపోయింది, సన్సెట్ తీసుంటే బాగుండేది, వీడియో చాలా బాగా వచ్చేది. బోర్డు దగ్గరికి అయితే వచ్చేసాము. ఓ ఇరవై మంది నాకు కూర్చోబెడతాడు. ఇరవై మంది కూర్చోగానే ఒక్కొక్కరి దగ్గర రూపాయి, నిజంగా రూపాయి కాదు, వీళ్ళ రూపాయి. మన రూపాయి అయితే సూపర్ ఉంటుండే. వీళ్ళ దేనికైనా రూపాయి, చిన్న వాటర్ బాటిల్కైనా రూపాయి. అంటే దినం, దినం అంటే చిన్న వాటర్ బాటిల్ అంటే half litre, half litre twenty five rupees, litre fifty rupees. చచ్చినట్టు కొనుక్కోవాల్సిందే, వాడుకోవాల్సిందే. మీనా బజార్ వైపుకి అయితే వచ్చాం. గోల్డ్ సూప్ దగ్గర నుంచి మీనా బజార్ వైపు వచ్చాం. ఒకసారి ఇక్కడ మనం ఈ కాలువ వెంబడి చివరిలో నిలబడ్డాం. ఒకసారి చూడండి, ఎక్కడన్నా మీకు చెత్త కనిపిస్తుందేమో. ఏది ఒడ్డున, ఒడ్డున కూడా ఎక్కడ మీకు చెత్త కనపడదు చూడండి.
చూస్తున్నారుగా, అది మెయింటెనెన్స్ అంటే. ఒకవేళ మనం కూడా చేయాలి ఇంత బాగా మెయింటైన్ అనుకుంటే ఎవరితోటైనా సాధ్యపడుతుంది, సాధ్యపడని ఏం లేదు. కాకపోతే మనం దానికి ఫిక్స్ అయ్యలేము. మనం ఏంటి అంతసేపు అక్కడ ఊసామా ఇక్కడ ఊసామా, పాన్ వేసుకున్నామా, నోటి నిండా ఊసేసామా, దీని మీద ఉంటుంది మన కాన్సన్ట్రేషన్ అంతా. ఇప్పుడు మీనా బజార్కి అయితే వచ్చాం. ఇవి మనకు వెనకాల కనిపిస్తున్నాయి కదా, ఈ గల్లీ మొత్తం జ్యువెలరీ షాప్లే. ఎన్ని ఎన్ని షాపులు ఉంటే అన్ని షాపులు. ఇందాక మనం వెళ్ళింది గోల్డ్ షాప్ కదా, గోల్డ్ షాప్ అయిపోగొట్టుకొని మళ్ళీ ఇటు వచ్చాం. ఇదిగోండి గోల్డ్ షాప్, ఎటు పోయినా గోల్డ్ షాపులే. ఇక్కడ ఇక్కడ కూడా పిలిచే విధానం ఉంది, కాకపోతే అంత కాదు, మరి అక్కడ పిలిచినా అంత పిలవరు. అదైతే మరి కిరాణా షాపులో వాళ్ళు పిలిచినట్టే పిలుస్తుంటారు. చాక్లెట్ షాప్ నా పక్కన, చాక్లెట్లు కూడా ఒక రేంజ్లో ఉంటున్నాయి. మరి దాంట్లో ఏం మోసాలు ఉంటాయేమో తెలియదు కానీ చాలా షాపులు ఉంటున్నాయి. కానీ దేంటో అయినా బేరం ఆడొచ్చు ఇక్కడ. నేను మొబైల్ కొన్న దగ్గర చెప్పారు. అండ్ ఇంకోటి, ఈ గల్లీలో కనుక ఎంటర్ అవుతే అడుక్కొకళ్ళు ఉంటారు మనుషులు, ఏమని అన్న వాచ్లు కావాలా, ఇంకేంటి స్పెట్స్ కావాలా అని చెప్పేసి అడిగేవాళ్ళు. కాపీ కాపీ అడగడానికి చాలామంది ఉంటారు, మళ్ళీ మనం నమ్మడానికి లేదు. ఒక్కోసారి నిజం ఉండొచ్చు, డూప్ ఉండొచ్చు. కాపీ నేను ఒకసారి వెళ్ళా ఇందాక, కాపీ అని చెప్పారు, అది కాపీ కాదు, వాళ్ళు బాగుంది కాదు, అది నూట యాభై రూపాయల వాచ్, ఐదు వేలు చెప్పాడు. మనకెందుకు అని చెప్పేసి తీసుకోవాలా. ఇప్పుడు మనం తీసుకెళ్ళి ఐదు వేలు అని చెప్పి తీసుకెళ్ళామనుకో, ఎక్కడ పోయాలో వాళ్ళకి అర్థం కాదు. తీసుకెళ్ళి మనం ఎవరికైతే ఇచ్చామో వాళ్ళకి ఐదు వేలు పెడితే మంచి బ్రాండెడ్ వాచ్ వస్తుంది. ఇవన్నీ జ్యువెలరీ షాప్లే చూడండి, ఎంత దూరం నడిస్తే అంత దూరం జ్యువెలరీ షాప్లే. మా మిస్సెస్ ఒక చైన్ పట్టుకురా అని చెప్పింది, కానీ ఓ రెండు తులాల వరకు తీసుకోవచ్చు అన్నారు. రెండు తులాలు మెడలు వేసుకొని, జెంట్స్ అయితేనేమో రెండు తులాలు, లేడీస్ అయితే ఐదు తులాలు. రాడో, ఏ కంపెనీ పేరు కనిపిస్తలేదు, రాడో వాచ్ నా పక్కన గోల్డ్ షాప్. నువ్వు ఎంత దూరం నడు గోల్డ్ షాపులు వస్తూనే ఉంటాయి. నడిచి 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 మనం అలసిపోవాల్సిందే కానీ గోల్డ్ షాపులు అయిపోవు. మళ్ళా గలీజ్గా పిలుస్తున్నారు.
ఇంకో గల్లీకి వెళ్దాం. మీనా బజార్లోనే ఇంకో గల్లీకి వెళ్తే ఏమన్నా మంచి మంచి షాపులు ఉంటాయేమో చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి ఈ ఈ గల్లీ ఇంతమంది నేను కవర్ చేశా, ఇప్పుడు మళ్ళీ మీకు చూపిద్దామని వచ్చా. ఈ గల్లీలో అయితే నాకు దొరకలేదు నేను అనుకున్న చైను.
بس من محبة من
ఈ స్టైల్ అంతా వీళ్ళకి తగ్గట్టు ఉంటున్నాయి, మన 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 దగ్గర వాడేలాగా ఉండట్లా. ఈ స్టైల్ మన వాళ్ళకేమో నచ్చట్లా, అంత పచ్చగా ఉంటున్నాయి. మన వాళ్ళకనే కాదు, నాకు కూడా నచ్చట్లేదు. నాకు కూడా కొంచెం ఫ్యాన్సీగా ఉంటే నచ్చుతాయి. గోల్డ్ అంటే పచ్చగా ఉండాలనేమి ఒక రూల్ ఏం లేదు కదా, మల్టీ కలర్ కూడా ఉండొచ్చు కదా. నాకైతే మల్టీ కలర్ అయితే నచ్చుతాయి. ఓ పువ్వు వచ్చినట్టు ఒక రెడ్గా, గ్రీన్గా, ఎల్లోగా అట్లా వస్తే బాగుంటుంది. వీళ్ళు పోయి నుంచి కింద మొత్తం ఎల్లో చేసేసి ఇదే గోల్డ్ అంటారు. గోల్డ్ అంటే గోల్డ్ కలర్ ఉండాలి, గోల్డ్ కలర్ ఉంటేనే గోల్డ్ అనేది ఏముంది, అది గోల్డ్ అయితే చాలు కదా, కంపల్సరీ అదే కలర్ ఉండాలని లేదు కదా. అన్నీ ఇది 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 షాప్ పేరే, ఈ గల్లీ పేరు మీనా మీనా జ్యువెలర్స్. నేను మీనా బజార్ అంటాను. ఇవి కనిపిస్తుంది. ఈ గల్లీ మొత్తం అయిపోయింది, నేను ఇంతమంది తిరిగేసా. ఇప్పుడు కవర్ చేద్దామని మళ్ళీ వచ్చా కానీ ఈ గల్లీ మొత్తం అయిపోయింది. ఈ షాప్ కూడా అయిపోయింది, ఇంతమంది అయిపోయింది ఈ షాపు. నడుస్తూనే ఉండాలబ్బా. యూట్యూబ్ అంటే మనకు ఒకటి అయితే అర్థమైంది, తిన్నది అరిగించుకోవాలంటే యూట్యూబ్ పట్టుకుంటే చాలు. నా పొట్టుడు నాకు పొట్ట ఉంటుంది బాగా. నాకు తెలిసి ఈ ఈ ప్రయాణంలో నా పొట్ట మొత్తం కరిగిపోద్దని ఆశపడుతున్నా, ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. అయ్యా తప్పిపోయానయ్యా, ఎక్కడికో పోయా, మీనా బజార్ నుంచి బయటకు వచ్చేసా, అర్థమైతలేదు. దొరికించుకోవాలి ఇక మళ్ళీ గల్లీ. ఇప్పుడు గూగుల్ మ్యాప్ వేసుకోవాలి. నేను ఇంకో మొబైల్ ఉంది నా మొబైల్, ఆ మొబైల్లో ఛార్జింగ్ లేదు, ఈ మొబైల్లోనేమో నెట్వర్క్ లేదు. బాయ్ షరాఫ్ డీజే కైసే జానా?
ఆ, ఇక్కడే ఉందిలే, దగ్గరలోనే ఉన్నా అంటే మిస్ అవ్వలేదు. ఇంత మన గోల్డ్ పనే మా మళ్ళీ షరాఫ్ డిజైన్ అడిగాను పొరపాటున. గోల్డ్ షాప్లో ఇంకా ఉన్నాయనుకున్నా, అయిపోయినట్టున్నాయి. ముందు గోల్డ్, దాని తర్వాత షరాఫ్ డీజే. సరే, గోల్డ్ షాప్కి వెళ్ళాక మళ్ళీ చూపిస్తాను మీకు.